పెళ్ళయ్యి ఇంతకాలం అయ్యింది, ఏం మనిషి ఏంటో ఇంకా మనసును అర్థం చేసుకోవట్లేదు అని ఏడుపు దుఃఖం అయితే వచ్చేస్తుంది ఒక్కొక్కసారి. మరొకసారి ఏమనిపిస్తుంది తెలుసా? ఈయనలాంటి మంచి మనిషి ఇంక ప్రపంచంలో ఒక్కరు కూడా ఉండరేమో, ఈయన దేవుడితో సమానం అని అనిపిస్తుంది. మరి అందరికీ అలానే ఉంటుందేమో. మనసులో మాటని ఇట్టే చెప్పకుండా పసిగట్టే మగవాళ్ళు ఎంతమంది ఉన్నారో వేళ్ల మీద లెక్క పెట్టొచ్చేమో. అందులోని మా ఆయన ఒకరు. చాచా, ఒక్కరని అందరితో పోలిక కట్టలేను, ఆయన ఒక్కడే. మరి అలా అయితే అనిపిస్తుందండి. అదేంటి అనంటే నేను ఏదైనా మనసులో అనుకున్నది వెంటనే పసిగట్టేసి మర్నాడే తీసుకొస్తారు. మరి పసిగట్టారో లేదంటే తన మనసులోని నా మాట తెలుస్తుందో కానీ నాకు ఎప్పుడు కూడా అంతేనండి. అయితే ఆషాఢం వచ్చిన దగ్గర నుంచి గోరింటాకు పెట్టుకుందామని తెగ ఉబలాట పడుతూ ఉంటాను. నా చేతికి ఆషాఢం అంతా గోరింటాకు ఉంటూనే ఉంటుంది. రీసెంట్గానే మా ఫ్రెండ్ గోరింటాకు తెచ్చి ఇచ్చింది. అయినప్పటికీ కూడాను ఇంకా గోరింటాకు కాళ్ళకి కూడా పెట్టుకోవాలి కదా అని ఆలోచనలోనైతే ఉన్నాను. అయితే ఈరోజు తెల్లవారేసరికి 40 రూపాయలు పెట్టి గోరింటాకు అయితే తెచ్చేశారు. ఎందుకండి 40 రూపాయలది, 20 రూపాయలది సరిపోతుంది కదా అని అంటే, నీకు ఇష్టం కదా అందుకే తెచ్చాను అని ఇదిగోండి గోరింటాకు అయితే ఇచ్చేశారు. మరి వెంటనే దాన్ని రుబ్బేశానండి. మంగళవారం కదా, అందరికీ పంచితే చాలా మంచిది అని చెప్పేసి చక్కగా నిమ్మకాయ, చింతపండు, కాస్త నీళ్లు వేసి బాగానైతే బ్లెండ్ చేశాను. చూడండి ఎంత బాగా పండిందో. ఇవన్నీ కూడా చిన్న చిన్న ప్యాకెట్స్లో వేసేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇద్దామని అనుకుంటున్నాను. మరి ఈరోజు మంగళవారం కాబట్టి ఖచ్చితంగా గుడికి అయితే వెళ్తాను. మరి ఈరోజు మా పతిదేవు గోరింటాకుతో పాటు గోంగూర, బీరకాయలు, ఇంకా కొన్ని కాయగూరలు అయితే తెచ్చారు. నేను గుడికి వెళ్ళి వచ్చేటప్పుడేమో చలక్కాయలు అవి తెచ్చుకున్నానండి. ఇదిగో అరటికాయలు, బెండకాయలు, క్యారెట్, ఇంకా కొత్తిమీర తెచ్చారనమాట. నిమ్మకాయలు అయితే దేవుడికి పెట్టేసి కొన్ని తీసుకువచ్చాను. ఇదిగోండి ఫ్రూట్స్ అయితే కొన్నాను. ఈరోజు స్పెషల్ ఏంటి అని అంటే మా మరిది వచ్చారు, అందుకని.